వీళ్ళ ఎక్స్పీరియన్స్ మనము వాళ్ళ మాటలలో విందామండి. అందరు సైకిల్ రాని వాళ్ళే ఇట్లా చిన్న వెహికల్స్ మీద నేర్చుకున్నాక పెద్ద వెహికల్స్ ఇస్తాము. ఒకసారి మనం వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ మాటలలో విందాము. ఆమెను కూడా చెప్పు. ఫ్లాష్ బ్యాండ్ ఆమె.
ఇక్కడికి ఇక్కడికి
అయిపోయిందా?
సైకిల్ రాదు. ఈడికి వచ్చిన తర్వాత ఫస్ట్ సైకిల్ లాంటి ఎలక్ట్రిక్ బండి ఇచ్చారు. దాని మీద టూ are three days నేను బ్యాలెన్సింగ్ నేర్చుకున్నాను. బ్యాలెన్సింగ్ నేను రామంతాపూర్ నుండి వస్తున్నాను.
ఓకే, మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుందమ్మా? రామంతపూర్ నుంచి వస్తారు.
హ్మ్.
మీ ఫీల్ ఎట్లుండేది అసలు ఇక్కడ వచ్చి రాకముందుకు వస్తుందా రాదా అన్న?
రాకముందు అసలు బండి రాదని ఫీలింగ్ ఉండే. ఈడికి వచ్చిన తర్వాత సైకిల్ ఇచ్చి, ఎలక్ట్రిక్ సైకిల్ ఇచ్చిన తర్వాత ఫీలింగ్ బెటర్. కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది వస్తదని. ఇప్పుడు ఇంకొన్ని ఇంకో టూ డేస్ అయితే పర్ఫెక్ట్ అవుతా అని కూడా.
ఇప్పుడు మీరు ఇట్లా చిన్న వెహికల్స్ మీద నేర్చుకున్నాక పెద్ద వెహికల్స్ కూడా వితౌట్ బ్యాలెన్సింగ్ తోటి వితౌట్ బ్యాలెన్సింగ్ తోటి పెద్ద వెహికల్ నడపగలుగుతారా మీరు?
ఆ! నడుపుతున్నాను.
పెద్ద వెహికల్ మీ వెహికల్ కూడా నడపగలుగుతా, నా పనులు నేను చేసుకోగలుగుతా అన్న కాన్ఫిడెన్స్ వచ్చేదా మీకు?
ఆ! లిటిల్ బిట్, మరీ అంతా కాదు కానీ ఓకే.
ప్రస్తుతానికి మీరు నేను ఎండ్ ఆఫ్ the day నా ఓన్ వెహికల్ కూడా నడపగలుగుతా అన్న హోప్ వచ్చిందా మీకు?
ప్రస్తుతానికి. ఆ!
వచ్చిందా? కాన్ఫిడెన్స్గా చెప్తారా?
ఆ! కాన్ఫిడెంట్‌గా చెప్తున్నా.
నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకోరు?
ఈడికొచ్చి జాయిన్ అవ్వచ్చు. సైకిల్ రాని వాళ్ళకైతే నేను సజెషన్ ఇస్తున్నా. ఇక్కడికొచ్చి నేర్చుకోవచ్చు మంచిగా.
ఓకే, మీరు మీ ఆశ నెరవేరిందా?
ఆ!
ఓకే అమ్మ. ఎప్పటి నుంచి ఉంది మీకు ఆశ? ఎప్పటి నుంచి ఉంది నేర్చుకోవాలన్న ఫీల్? ఎప్పటి నుంచి ఉండింది మీకు?
నేను టూ ఇయర్స్ బ్యాక్ నుండే అనుకుంటున్నాను. నాకిగ అంటే నేర్పించే టైంకి బండి దొరకకపోవడం, బండి ఉన్నప్పుడు నేర్పించే వాళ్ళు లేకపోవడం వల్ల ఎక్కువ ఏంటి దసరాకి ముందు ఇక్కడికొచ్చి నేను తెలుసుకున్నాను.
స్పీడ్ పెంచిండు కదా,
తర్వాత దసరా తర్వాత వచ్చి జాయిన్ అయ్యాను.
స్పీడ్ పెంచిండు
ఓకే అమ్మా, thank you, congrats, all the best.
first ప్రభుత్వం అన్నాడు. కొంచెం రౌండ్ వేసినాక స్పీడ్ పెంచుతుంది.
డ్రెస్ జారుతుందండి. డ్రెస్ బాగానే ఉంది.
ఓకే, మీకు సైకిల్ వచ్చా రాదా? మీరు ఇక్కడ నేర్చుకున్న విధానం ఎట్లుంది? మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుంది?
ఓకే. అది నేను కాటేదాన్ దగ్గర నుంచి వస్తున్నాను.
ఎంత టైం పడుతుంది మేడం ఇక్కడ రావడానికి?
ఆహ్, Nearly one hour.
One hour
One hour పడుతుంటది. Best experience అసలు. ఆహ్, మా హస్బెండ్ నేర్పించినా రాలేదు. కానీ ఇక్కడికొచ్చినంక నాకు సైకిలొచ్చు కాబట్టి మూడు, నాలుగు డేస్‌లో నేర్చుకున్నా. మా ఫ్రెండ్స్ సైకిల్ రాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఒక వన్ వీక్ అంతే.
వన్ వీక్లో నేర్చుకున్నారు.
చాలా వర్త్.
మీరు కాటేదాన్ నుంచి మీరు రిస్క్ తీసుకొని వస్తున్నారమ్మా.
యెస్.
మీరు మీరు నాతో మాట్లాడినప్పుడు నేను ఖచ్చితంగా నేర్చుకుంటారు, సేఫ్గా నేర్చుకుంటారని చెప్పాను.
యెస్.
మీరు ఇక్కడ సేఫ్గా నేర్చుకోగలిగిండ్రా?
చాలా సేఫ్‌గా ఆహ్, ట్రైనర్స్ కూడా చాలా సేఫ్టీస్ మాకు చూసుకొని మరీ మంచిగా నేర్పించారు. Best experience. Worth.
ఫైనల్గా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఏం చెప్పదలుచుకుంటారు?
ఆహ్, ఖచ్చితంగా ఇక్కడికొస్తే మీకు ఏదైనా జాబ్ పర్పస్‌లో గానీ, ఏదైనా బయటికెళ్ళాలనుకున్న ఫ్రెండ్స్‌తో స్కూల్‌కి తీసుకెళ్ళే వాళ్ళకి చాలా బెస్ట్ ఆపర్చునిటీ ఇది.
వాళ్ళ పిల్లల్ని స్కూల్లో తీసుకెళ్ళడం సక్సెస్ఫుల్గా నేర్చుకోగలుగుతారంటారా?
Hundred percent sir.
Okay అమ్మా, thank you, all the best, congrats.
Thank you.
ఆహ్, యాక్చువల్లీ ఇంత బా నేర్పిస్తారని అనుకోలేదు. ఆహ్, మేము యాక్చువల్లీ ఏమనుకున్నామంటే వెనకన కూర్చొని నేర్పిస్తారేమో అనుకున్నాం. చాలా బావుంది.
చాలామంది ఇన్కన్వీనియంట్ ఫీల్,
ఇన్‌కన్వీనియంట్ అస్సలు లేదు. చాలా బావుంది. మాకసలు సైకిల్ రాదు. కొంచెం హ్యా బ్యాలెన్స్ చేసుకుంటామా లేదా అనుకున్నాం.
చిన్న వెహికల్స్ నడిపిన తర్వాత మీరు ఇప్పుడు పెద్ద వెహికల్ కూడా హ్యాండిల్ చేయగలరు.
ఇది చాలా బావుంది.
మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుంది మేడం?
మేము హబ్సిగూడ.
ఆప్స్ కూడా.
ఆ!
నేను నాతో ఫోన్ మాట్లాడినప్పుడు ఇక్కడ సక్సెస్ఫుల్గా నేర్చుకుంటారు మీరు, గ్యారంటీగా నేర్పిస్తాము అని కాన్ఫిడెన్స్గా నేను చెప్పినాను.
చాలా చాలా బా నేర్పిస్తున్నారు.
మీరు కాన్ఫిడెన్స్గా నడపగలుగుతారు ఇప్పుడు?
ఇంకా మరి నమ్మకం వచ్చేసింది. కాకపోతే ఏంటంటే హ్మ్, ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలి.
అవును, మీరు ఇప్పుడే మీకు ఇంప్రూవ్మెంట్ వచ్చిందని మీరు అనుకోవద్దు, మేము వచ్చిందని మేము చెప్పము.
ఎంత ఫాస్ట్‌గా వస్తుందని అనుకోలేదు. హ్మ్.
మీరు చాలా ప్రాక్టీస్ అవసరం ఉంటుంది, చాలా నేర్చుకునేది ఉంటుంది మేడం. మీకు కాన్ఫిడెన్స్ వచ్చిందా, నా పనులు నేను చేసుకోగలుగుతా, నా ఓన్ వెహికల్ కూడా నడపగలుగుతా, కొత్త వెహికల్ కొనుక్కున్నా అనే హోప్ వచ్చిందా మీకు?
వచ్చా వచ్చింది.
చాలా కాన్ఫిడెంట్ ఉంది.
చాలా ప్రాక్టీస్ అవసరం ఉంటుందమ్మా.
ఫా ఇంత ఫాస్ట్‌గా వస్తుందని అనుకోలేదు.
ఇప్పుడు నా సజెషన్ ఒకటే మేడం, మనము పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఎట్లా రెగ్యులర్గా సైకిల్ ఎట్లా దొక్కుతారో, మీరు కూడా ఇన్ని ఇయర్స్ లాస్ అయ్యారు కదా ఆటోలల్లో బస్సులల్లో తిరిగేది.
చాలా హ్మ్. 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 యెస్.
కొద్ది రోజులు టైం స్పెండ్ చేసి మీరు కాలనీలో నడపండి, గల్లీలో ఎంత మీరు ప్రాక్టీస్ చేస్తే మనం అంత సేఫ్.
గల్లీలోనే.
ఇది నేను స్ట్రిక్ట్గా చెప్పేది, ఓకేనా madam?
కానీ వీళ్ళు కూడా చాలా ఓపికగా అసలు ఎక్సలెంట్. ఇంకా నేను.
Thank you, thank you అమ్మా.
ఇంకా ఇద్దరు కూడా వంశీ గాని, తిను కూడా చాలా బాగా అసల వాళ్ళ పేషెన్స్‌కి మెచ్చుకోవాలి.
చందు బ్రదర్, అవును అవును. చాలామంది ఇంటెన్షన్ ఏంటంటే వస్తుందా రాదా అసలు నా ఆశ, అది నేర్చుకోవాలి అన్న ఫీల్ తోటి వస్తారు.
కరెక్ట్.
మీరు నేర్చుకున్నాక మీ ఫీల్ ఎట్లుందమ్మా?
చాలా బావుంది. అసల వీళ్ళిచ్చిన ఫో మనీకి మా వీళ్ళ వర్త్‌కి అస్సలు చాలా, ఎందుకంటే మనం అనుకుంటాం గానీ వీళ్ళు చార్జింగ్ పెట్టి ఒక వీళ్ళ హార్డ్ వర్క్ అనేది రియల్లీ హ్యాట్స్ ఆఫ్.
రియల్లీ ఫైనల్గా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏం చెప్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
హ్మ్. నేర్చుకోవాలి. ఆహ్, ఇక్కడ ఖచ్చితంగా రావాలి. మనీ is మంచి. ఇప్పుడు అనుకుంటారు ఎంత ఇంత అని గాని
మనీ వే ఒక థింక్ ఆలోచిస్తారు. మెయిన్ థింగ్ ఏంటంటే నాకు సైకిల్ రాదు, నాకు భయము అన్న ఫీల్ తోటి ఉంటారు. వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మేడం?
సైకిల్ రాకపోయినా దానికి దీనికి అసలు ఏం సంబంధం లేదు. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చు. ఆహ్, ఆహ్, అందులోను లేడీస్ చేయలేనిదంటూ ఏముండదు.
ఓకే అమ్మా, thank you, all the best, congrats. అవును, అదైతే ఇప్పుడు అన్ని రంగాలలో ఉంది కదా మేడం. ఓకే, మీరు డ్రైవ్ చూద్దాం మేడం, చేయండి అమ్మా, డ్రైవ్ చేయండి
మేడం. వీడియో తీయమని వీడియో.
మేడం. మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుందమ్మా?
నేను వనస్థలిపురం నుంచి.
మీకు ఎప్పటి నుంచి ఆశ ఉండింది? మీకు ఇంతకుముందుకు ఏమైనా ఐడియా ఉందా? సైకిల్ కానీ వచ్చారా?
ఆ! సైకిల్ రాదండి ఇంతకుముందు. ఇప్పుడే అంటే నాకు ఫస్ట్ నుంచి ఇష్టం ఉంది డ్రైవ్ చేయాలని. అందరూ వెళ్తుంటే చూసి నేర్చుకోవాలనిపించేది బాగా. ఒక డ్రీమ్ <chuckles> డ్రైవ్ చేయడం. కాకపోతే ఒకసారి ఒక five ten years back try చేద్దామని ఇంట్లో <chuckles> మా వారు చెప్తే ట్రై చేశాను.
ఫుల్ఫిల్ అయిందా?
సెకండ్ డే కింద పడిపోయేసరికి ఇంక మళ్ళీ స్కూటీ <chuckles> పట్టుకోలేదు ఇంక. కాకపోతే యూట్యూబ్‌లో చూసాను ఈ వీడియో. చూసి నాకు బా నచ్చింది. ఫస్ట్ స్టార్టింగ్ బ్యాలెన్స్ నేర్పించడం నాకు నచ్చింది. నచ్చి ఇంకా అడిగాను మా వారిని. సరే జ చూద్దామని చెప్పేసి ఒక త్రీ మంత్స్ అయింది చూసి. కానీ కుదరలేదు. మొన్న ఒక two weeks back back వచ్చి కలిసాను. జాయిన్ అయ్యాను. వచ్చాక మంచిగా చాలా బావుందసల.
యూట్యూబ్లో మీరు ఏదైతే చూశారో అదే విధంగా ఉందా?
హ్మ్. ఏదండి?
మీరు యూట్యూబ్లో నేను ఏదైతే చెప్పినో అదే విధంగా నేర్చుకోగలిగారు ఇక్కడ?
ఆ! అదే బా చాలా బా అసల. చాలా బావుంది.
మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అయిందా మేడం?
ఆ! బాగా అంటే నేను ట్రై చే డ్రైవ్ చేస్తానో లేదో గానీ నాకు డ్రైవ్ చేయడం రావాలి అనేది ఉంది బాగా.
ఓకే
అదొచ్చింది నాకు చాలా హ్యాపీగుంది. <chuckles>
ఓకే, మీలాగా బయస్లకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
అసల డెఫినెట్‌గా ఎవ్వరు భయం ఉన్నా ఇక్కడికొచ్చి నేర్చుకుంటే ఆ భయం అనేది పోతది ఫస్ట్. నాకు చాలా భయం ట్రాఫిక్‌లో వె వెనక కూర్చున్నా భయపడుతూ ఉంటాను.
భయం పోతుంది, ప్లస్ నేర్చుకోగలుగుతారంటారా?
నేర్చుకో వెంట బాగా వెంటనే వన్ వీక్‌లో వచ్చేస్తది డెఫినెట్‌గా.
వచ్చేస్తారు ఖచ్చితంగా నేర్చు చెప్పగలుగుతారా?
<chuckles> ఆ! ఖచ్చితంగా చెప్తాను.
Thank you madam, all the best, congrats. Okay, continue చేయండి మేడం.